విజయవాడ మహానగరం, రాజధాని అమరావతి, ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్. మీరు చూస్తున్నారు కదా, భవనాల మధ్యలో ప్రైమ్ లొకేషన్. ఈస్ట్ ఫేస్ 204 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కుంది. 43 42 స్క్వేర్ బిట్ అన్నమాట. 43 42, 204 గజాల ఓపెన్ సైట్ అనేది సేల్కుంది. రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఈస్ట్ ఫేస్ అనేది ఎక్కువ మంది అడుగుతూ ఉన్నారు. ఇది ఒక గ్రూప్ హౌస్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ కట్టుకోవడం కోసం ఈ 204 గజాలు suitable for independent house. Single bedroom ఇల్లైనా వేసుకోవచ్చు. 43 43 స్క్వేర్ బిట్ అనమాట. వాస్తుపరంగా కూడా దీనికి మంచి అనుకూలతలు ఉన్నాయి. 43 42, 204 గజాల ఓపెన్ సైట్ ఈస్ట్ ఫేస్లో ఉంది. ఈ సైట్ గురించి తెలుసుకోవాలన్నా లేదంటే ఈ సైట్ చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. ఫర్దర్గా మీకు ఎటువంటి ప్రాపర్టీస్ కావాలన్నా కూడా, బిల్డింగ్స్ కానీ, ఓపెన్ ల్యాండ్స్ కానీ, కమర్షియల్ ప్రాపర్టీస్ కానీ, లేదంటే విల్లాస్ కానీ ఏం కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. ఈ 204 గజాలు ఈస్ట్ ఫేస్ ల్యాండ్ అనేది సేల్కుంది. ప్రసాదంపాడు, విజయవాడ, అమరావతి. Thank you.